చిన్నపిల్లల్లో ఎలాంటి మూత్ర సమస్యలు వస్తాయి డాక్టర్ గారు?
చిన్నపిల్లల్లో వచ్చేటువంటి మూత్ర సమస్యలు అనగా మనం చిన్న వాళ్ళలో చూస్తాము, వీడు ఊబకాయం అంటారు, వీడు బాగా ఉద్దుగా ఉన్నాడు అంటారు. ఉద్దుగా ఉన్నాడు అనేది అంత మంచి లక్షణం కాకపోవచ్చు. కాళ్ళల్లో నీరు చేరడము, శరీరంలో నీరు చేరడము, ముఖం వాపు రావడం వల్ల పేషెంట్ అంటే చిన్నపిల్లవాడు ఉద్దుగా ఉండొచ్చు. సో ఇలాంటి పేషెంట్స్ని మనము వెంటనే ఐడెంటిఫై చేసి కిడ్నీ డాక్టర్ దగ్గర తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చిన్నపిల్లల్లో నెఫ్రాటిక్ సిండ్రోమ్, నెఫ్రాటిక్ సిండ్రోమ్ అనగా అదొక విధమైనటువంటి కిడ్నీ వ్యాధి. ఈ కిడ్నీ వ్యాధిలో శరీరంలోంచి అధిక మోతాదులో ప్రోటీన్ పోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రోటీన్ are albumin మన శరీరంలోంచి పోతుందో మన శరీరం అంతా నీళ్లు చేరుకుంటుంది. ఈ నీళ్లు చేరుకొని శరీరం ఉబ్బుగా తయారవుతుంది. ఇలాంటి పేషెంట్ని డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళినప్పుడు డాక్టర్ గారు వెంటనే రక్త పరీక్షలు చేసి, అలాగే కిడ్నీ స్కానింగ్, అవసరమైనప్పుడు రీనల్ బయాప్సీ అనగా కిడ్నీ బయాప్సీ, కిడ్నీలోంచి చిన్న ముక్క తీసుకొని పరీక్షకు పంపిస్తారు. ఈ పరీక్షలో మనకి ఎందుకు కిడ్నీ ఇబ్బంది పడుతూ ఉంది, మన శరీరంలో నుంచి తయారయ్యే ఏ ఫ్యాక్టర్ వల్ల ఈ కిడ్నీ సమస్య ఏర్పడింది అని గుర్తించి తద్వారా చికిత్స చేయడం ద్వారా వీళ్ళని నార్మలైజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఎప్పుడు చేయగలరు అంటే పేషెంట్ ఎంత ఎర్లీగా డాక్టర్ దగ్గరికి ట్రీట్మెంట్ కోసం వెళ్తే అంత తొందరగా మనం జబ్బు కనుక్కొని కిడ్నీ డ్యామేజ్ ఎక్కువ అవ్వకుండా వీళ్ళని ట్రీట్మెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో చిన్నపిల్లల్లో ఆకలి లేకపోయినా, యూరిన్ తక్కువ వస్తున్నా, శరీరం ఊబకాయం ఉద్దుగా తయారైనా, అది పిల్లవాడు లావు అవ్వట్లేదు, మీరు గుర్తించాల్సింది పిల్లవాడు బలహీన పడుతున్నాడు, వాటర్ చేరుకోవడం అంటే శరీరంలో వాటర్ రిటెన్షన్, నీరు చేరుకోవడం వల్ల పిల్లగాడు ఊబకాయంలోకి వెళ్ళాడు. ఖచ్చితంగా మీరు దీన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.